Pawan Kalyan గారు భీమవరం పర్యటన, ఆ పర్యటనలో భాగంగా ఆయన విమర్శలు, ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన విమర్శలు అవి కూడా చూస్తే చెప్పడానికే శ్రీరంగ నీతులు అన్నట్టు ఉన్నది. ఎందుకంటే ముందు ఆయనకి thanks చెప్పాలి భీమవరం నియోజకవర్గ ప్రజల తరపున. ఎందుకంటే గత ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత ఓడిపోయిన తర్వాత ఇది మూడోసారి ఎన్నికల ముందు, మధ్యలో 2 సార్లు వారాహి యాత్ర ఒకటి, జనవాణి కార్యక్రమం ఒకటి, మూడోది ఇప్పుడు ఎన్నికల ముందు ఇక్కడికి రావడం.
ప్రెస్ మీట్ నేను
పైగా ప్రజలను మళ్ళీ ఏదో ఇల్లు తీసుకుంటున్నాం, అవి తీసుకుంటున్నాం, అద్దెకి తీసుకుంటున్నాం, లేదా ఇల్లు కొంటున్నాం అని చెప్పి అందరికీ అందుబాటులో ఉంటాము అని చెప్పి చెప్పడం. ఈ 5 సంవత్సరాల్లో కోవిడ్ వచ్చినప్పుడు కానీ, అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, లేదా అధిక వర్షాలు పడి రైతులు దెబ్బతిన్నప్పుడు కానీ, ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, యనమదురు డ్రైన్కి ఈ టైంలో ఎప్పుడు కూడా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు, పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు ఎప్పుడు కూడా ఆయన గుర్తు రాల.
ఆనేపల్లి మధ్య.
ఇవాళ అర్జెంటుగా ఎన్నికల ముందు ఇక్కడికి వచ్చి ఆయన మాట్లాడింది ఫస్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కులాలని విచ్ఛిన్నం చేస్తున్నాడు అని చెప్తూ చాలా విషయాలు చెప్పాడు ఆయన. లేదా అనంతబాబు గారు ఎమ్మెల్సీ ఒక దళితుడిని హత్య చేసి ప్యాక్ చేసి పంపించాడని చెప్పి, అనంతబాబు అనే వ్యక్తి ఒక కాపు కులస్తుడు అవటం వల్ల, ఒక వ్యక్తి చేసిన దానివల్ల కులానికి చెడ్డ పేరు వస్తుందని, ఈ రకంగా కులాల మధ్యన ఘర్షణలు వస్తున్నాయని ఉదాహరణగా చెప్పుకుంటూ ఈస్ట్ గోదావరి అమలాపురం దగ్గర కాపులు చెట్టుపల్జీలకి గొడవలు ఉన్నాయని, అలాగే భీమవరంలో రాజులకి కాపులకి గొడవలు ఉన్నాయని, లేదా కృష్ణా జిల్లా సైడ్ కాపులకి అలాగే చౌదరీస్కి గొడవలు ఉన్నాయని. ఇది ఎక్కడ అన్యాయం సార్? ఎవరు కులాల మధ్యన చిచ్చు పెడుతుంది, కులాల మధ్యన విచ్ఛిన్నం చేస్తుంది ఎవరు? మీకు తెలుసో తెలియకో మీరే ఈ పని చేశారు. ఇవాళ బ్రాండ్ అంబాసిడర్ కింద ఎక్కడన్నా ఏదన్నా ప్రాంతంలో ఒక గ్రామంలో ఎక్కడన్నా రెండు కులాలు రెండు వర్గాల మధ్యన అది రాజకీయ కారణాల వల్ల దేనివల్ల ఒక వివాదం ఏర్పడి ఉండొచ్చు. ఇక్కడ మేము అయితే కనుక రాజులు, కాపులు, కమ్మవారు అందరం కూడా చెట్టు బలిజీలు అందరం కూడా అన్నదమ్ములాగా కలిసిమెలిసి ఉంటాం. పార్టీల పరంగానే వేరుగా ఉంటాం, కానీ ఎన్నికలప్పుడు తర్వాత అందరం కూడా కలిసిమెలిసే ఉంటాం. కానీ ఇది యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా కాపులకి మిగతా కులాలకి పడదన్నట్టుగా, కాపులకి అందరూ అన్ని కులాలతోటి వివాదం ఉన్నట్టుగా ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఇవాళ మీరు చేసిన పని కులాల మధ్య చిచ్చు పెట్టే పనా? జగన్మోహన్ రెడ్డి గారు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా అందరికీ అందించడం ద్వారా చేస్తున్న పరిపాలన కులాల మధ్య చిచ్చు పెట్టడం వాడిదా? ఎవరు చేశారు? ఇవాళ మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కులాల మధ్యన చిచ్చు పెట్టే చర్య కాదా అది? అరే, బలమైన ఎన్నుముక్క గలవాణ్ణి, ప్రత్యేకమైన వ్యూహం ఉన్నవాణ్ణి, వ్యూహాన్ని నాకు వదిలేయండి, నేను చెప్పినట్టుగా నడుచుకోండి అని మీరు మాట్లాడుతూ ఉంటారు అస్తమానం. మీ వ్యూహం ఏంటి? మీ వ్యూహం ఏంటి? ఉదాహరణకు చెప్పాలంటే కనుక మనం చూస్తూ ఉంటాం, స్కూల్లో ఇద్దరు పిల్లలు దెబ్బలాడుకుంటే ఒక పిల్లోడు ఇంకో పిల్లోడిని గెంటితే కనుక ఆ పిల్లోడు కావు వాళ్ళ అన్నయ్య దగ్గరకు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ వేసుకుని వస్తాడు 10 మందిని ఆ కుర్రోడి దగ్గరికి. అన్న ఈడే గెంటాడు నన్ను, ఈడే నన్ను తోసాడు, లేదా ఈడే నన్ను కొట్టాడు అని చెప్పి. అలాగే మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఇప్పుడు మీరు మోడీ గారి దగ్గరికి వెళ్ళి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, ఆ పిల్లోడు ఏదైతే 10 మందిని వేసుకుని వచ్చాడో అలాగే మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళందరినీ వేసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద గొడవకి, యుద్ధానికి ఆయన సిద్ధం అంటే మీరు యుద్ధం అంటున్నారు కదా, ఇదే కదా యుద్ధం, మీ యుద్ధం. 10 మందిని వేసుకుని వచ్చి, 10 మందిని వేసుకుని వచ్చి యుద్ధం చేయడం అనేది ధైర్యవంతుడి లక్షణం కాదు, అది పిరికివాళ్ళ లక్షణం. మీరు ఒక వెన్నుముక, మీకు అనేక మందికి ఆధారంగా ఉన్నారు, ఒక వ్యూహం ఉంటుంది అంటున్నారు, యుద్ధం అంటున్నారు. అరే మీ వ్యూహం ఏంటి, మీ యుద్ధం ఏంటి? ఇదా జగన్మోహన్ రెడ్డి గారిని విడిగా ఎదుర్కోలేక అందరితో కలిసి ఢిల్లీ వెళ్ళి గడ్డాలు అట్టుకుని బతిమాలి కాళ్ళు చేతులు అట్టుకుని తెలుగుదేశంతో పొత్తుకొప్పించానని చెప్తున్నారే, ఆత్మాభిమానాన్ని కూడా చంపుకుని. అరే ఏం చెప్తున్నారు మీరు? రాజకీయాల్లో కూడా రిటైర్మెంట్ ఉండాలంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీకు 18 సంవత్సరాల కుర్రోడి కింద కనబడుతున్నాడా? ఆయనకి రిటైర్మెంట్ లేదా? ఉన్నదేమో భువనేశ్వరి గారు మీరు మాట్లాడుకున్నట్టున్నారు. ఆవిడ కుప్పంలో అంటుంది, ఇంచుమించు 35 సంవత్సరాలు బట్టే ఇప్పటి నుంచో ఎన్నుకుంటున్నారు కదా, ఇంకా చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇచ్చేద్దాం, నేను పోటీ చేస్తానని చెప్తుంది ఆవిడ. ఇక్కడేమో మీరు రిటైర్మెంట్ అంటున్నారు. మీరు ఆవిడ మోడీ గారు అందరూ కలిపి చంద్రబాబు నాయుడు గారికి ఎత్తెడుతున్నట్టుగా ఉన్నది.
చంద్రబాబు నాయుడు గారే ఎంతోమందికి వెన్నుపోటు పొడిస్తే ఇప్పుడు మీరు, భువనేశ్వర్ గారు లేదా మోడీ గారు అందరూ కలిపి చంద్రబాబు నాయుడు గారికి ఎత్తెట్టాలని చూస్తున్నట్టుగా కనపడుతుంది, వెన్నుపోటు పొడవాలని చూస్తున్నట్టుగా కనపడుతుంది ఇది. అరే ప్రజలకు అందుబాటులో ఉంటానంటారు, 3 సార్లు వచ్చారు ఎన్నికలు అయిన తర్వాత. వరదలు వచ్చినప్పుడు కానీ, కోవిడ్ వచ్చినప్పుడు కానీ, ప్రజలు పశ్చిమ గోదావరి జిల్లాలో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా ఈ ప్రజలు ఎప్పుడు కూడా గుర్తురాలా. గత ఎన్నికల్లో వచ్చినప్పుడు జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని వచ్చాడు ఆయన. గత ఎన్నికల్లో వచ్చినప్పుడు మనం గతంలోనే చెప్పుకున్నాం, దాంట్లో చేగువేరా గారు, మదర్ తెరిసా, అంబేద్కర్ గారు, బాపురావు పూలే గారు, ఇటువంటి మహనీయుల ఫోటోలన్నీ పెట్టుకుని ఒక రెవల్యూషనరీ థాట్ తోటి వచ్చాని యువతను రెచ్చగొట్టి యువతను ఆకర్షించి వచ్చిన వ్యక్తి ఇవాళ చేగువేరా లేరు, ఎవరూ లేరు, మదర్ తెరిసా గారు లేరు, బాబురావు పూలే గారు లేరు. ఇవాళ అవకాశవాద రాజకీయాలు, లాలూచీ రాజకీయాలు, ప్యాకేజీ రాజకీయాలు. గతంలో కూడా మనం చూసుకుంటే 19 ఎన్నికల్లో కూడా ముద్రగడ పద్మనాభం గారి మీద ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అరాచకాన్ని సృష్టించారో, ఆయన ఇంటి దగ్గర 5,000 మంది పైన పోలీసులు మోహరించి ఆయన భార్యని బూతులు తిట్టించి వాళ్ళ కుమారుని లాఠీలతో కొట్టించి అరెస్ట్ చేసి అరాచకం సృష్టించాడో, ఆ సమయంలో కాపు సామాజిక వర్గం అంతా కూడా తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఓటేస్తుంది, ఆ ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి పడుతుంది, అలాగా ఆ ఓటు ట్రాన్స్ఫర్ అవ్వకూడదు, వైసీపీకి ట్రాన్స్ఫర్ అయితే మనకి పుట్టగతులు ఉండవు పార్టీకి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వ్యూహంలో భాగంగా అయిన విడిగా స్వతంత్రంగా పోటీ చేశాడనేది రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మళ్ళీ ఇవాళ కూడా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అలాగే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఆయన ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, డ్వాక్రా మహిళలకు పావులా వడ్డీ కానీ, రైతులకు ఉచిత విద్యుత్ కానీ, ఇటువంటివన్నీ కూడా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం ద్వారా 30 ఇంచుమించు ప్రాజెక్టులు, పోలవరం ప్రాజెక్టు ఇవాళ స్టార్ట్ అయ్యి ఆయన చెప్పారు, పోలవరం ప్రాజెక్టు 26 ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా ఎందుకు ఒకేసారి ఇన్ని ప్రాజెక్టులు స్టార్ట్ చేయడం అంటే, ఇవాళ స్టార్ట్ చేస్తే అది తర్వాత ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా దాని మీద ఎప్పటికో అప్పటికి అవుతాయి కంప్లీట్. లేదంటే కనుక అసలు ప్రారంభం అనేది చేయకపోతే కనుక ఎప్పటికీ కూడా ప్రారంభం కావు అని చెప్పి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శాసనసభ సాక్షిగా చెప్పారు. అలాగే జలయజ్ఞం ద్వారా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నవరత్నాల ద్వారా ప్రతి పేదవాడికి మేలు చేసే కార్యక్రమం, ఇవన్నీ చేస్తూ ఉంటే అసలు కులం లేదు, మతం లేదు, పార్టీ లేదని చెప్పి అన్ని వర్గాలకి కూడా సంక్షేమ ఫలాలు అందిస్తూ ఉంటే, డెవలప్ చేస్తుంటే, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటి గతంలో? దళితులతో పుట్టాలని ఎవరన్నా కోరుకుంటారా అన్నాడు. నాయి బ్రాహ్మిన్స్ ఎవరు ఎస్సీల్లో పెట్టాలని డిమాండ్ చేస్తామంటే కబడ్దారని హెచ్చరించాడు ఆయన. తోలు తీస్తానన్నాడు ఆయన. వ్యవసాయం దండగా అన్నాడు ఆయన. రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా విద్యుత్ ఇస్తానంటా ఉంటే తీగల మీద బట్టలు ఆరబెట్టుకోవాలన్నాడు ఆయన. అంగన్వాడీ వాళ్ళని లాఠీలతో కొట్టించి గుర్రాలతో తొక్కించాడు ఆయన. అరే విద్యుత్ ఉద్యమకారులకు తుపాకులతో కాల్చి చంపాడు ఆయన. అరే ఎన్టీ రామారావు ఉన్నప్పుడు 2 రూపాయలకి కిలో బియ్యం ఇస్తా ఉంటే దాన్ని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 రూపాయలు 60 పైసలు చేశాడు ఆయన. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేదలు వెళ్ళి వైద్యం చేయించుకోవాలంటే ఊరికినే ఎవడు చేస్తాడు, యూజర్ ఛార్జీలు కట్టమన్నాడు ఆయన. అలా పేదలంటే ఎంత చులకన భావం అంటే, రైతులంటే ఎంత చులకన భావం అంటే, దళితులంటే ఎంత చులకన భావం అంటే, మహిళలంటే. అరే 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పావలా వడ్డీ కూడా ఎగ్గొట్టాడు ఆయన 16-17 నుంచి. అది కూడా ఎగ్గొట్టి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి అన్యాయం చేశాడు ఆయన. ఎన్ని అబద్ధాలు, 600 వాగ్దానాలు ఇచ్చి ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయలేదు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చారో హామీలన్నీ కూడా 100కి 99% అమలు చేశారు. అమలు చేశారు కాబట్టి, ప్రజాదరణ ఉంది కాబట్టే, రాజకీయాల్లో విశ్వసనీయతకి నిదర్శనంగా నిలువుటద్దంగా జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు కాబట్టే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా ఓడించాలనుకుంటే అది ఎవరిని ఓడించాలని, రైతులను ఓడించాలని, అక్క చెల్లెమ్మలను ఓడించాలని, పేద వర్గాలను ఓడించాలని, బడుగు బలహీన వర్గాలను ఓడించాలని. అరే మోసం చేసిన, దగా చేసిన చంద్రబాబు నాయుడికి కొమ్ము కాస్తున్నాడంటే ఆయన ప్రజల పక్షాన్ని నిలబడుతున్నట్ట, పెత్తందారుల పక్షాన్ని నిలబడుతున్నట్ట? నిజంగా పెత్తందారులు అంటే ఏమనుకుంటున్నారంటే ప్రతి వాళ్ళు కారున్న వాళ్ళందరూ కూడా మేము పెత్తందారులు అనుకుంటున్నారు. వాళ్ళు కాదు, పెత్తందారులు అంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఎవరంటే ఒక రామోజీరావు, ఏబిఎన్ రాధాకృష్ణ లేదా సుగుణా చౌదరి, ఇటువంటి వాళ్ళు ఉన్నారు పెద్దవాళ్ళు. వాళ్ళ గురించి తెలుగుదేశంలో ఏదైతే చంద్రబాబు నాయుడిని అడ్డం పెట్టుకుని లక్షల కోట్లు దోచుకుంటున్నారో అటువంటి వాళ్ళ గురించి పెత్తందారులు అన్నారు తప్ప, ఇవాళ 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్న వాళ్ళు మేము కూడా మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని అంటున్నారేమో, లేదా ఒక పెద్ద బిల్డింగ్ ఉన్న వ్యక్తి అయ్య బాబు మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని పెత్తందారులు అంటున్నారేమో అని చెప్పి ఇటువంటి అపోహలు కూడా కల్పిస్తున్నారు వాళ్ళు. పెత్తందారులు అంటే ఒక రామోజీరావు, ఒక ఏబిఎన్ రాధాకృష్ణ, ఒక సుగుణా చౌదరి, ఇలా ఉన్నారు కొంతమంది.
ఎక్కడన్నా లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చిందా? ఆయన ఏమంటారంటే వైజాగ్లో జనవాణి కార్యక్రమానికి వెళ్తే లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించారు పోలీసులు, ఈ ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరించింది, నిరంకుశత్వంగా వ్యవహరించింది అని చెప్తున్నాడు ఆయన. దీని వెనకాల కుట్ర ఏంటన్నది ఒకసారి మనం ఆలోచించేస్తే, ఆ రోజున ఉత్తరాంధ్రకు సంబంధించిన ప్రజల డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో రాజధాని గురించి కానీ విశాఖ ఉక్కు గురించి కానీ ఒక పెద్ద సభ జరుపుకున్నారు. ఉత్తరాంధ్ర ప్రజల యొక్క డిమాండ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా అలాగే కేంద్ర ప్రభుత్వం దృష్టికి వెళ్లకుండా అడ్డుకోవడానికి మీరు చంద్రబాబు నాయుడు గారు కలిపి కుట్ర చేసి జనవాణి కార్యక్రమం అదే రోజు పెట్టి వేలాది మందిని అక్కడికి మొబలైజ్ చేసి ఎయిర్పోర్ట్ గాడికే రప్పించి లా అండ్ ఆర్డర్ సమస్యను సృష్టించి దాన్ని ప్రభుత్వం మీద గెంటి మీరు చేసిన అల్లరి, ప్రభుత్వం మీద జిమ్మిన బురద స్పష్టంగా ఎందుకు మిగతా జనవాణి కార్యక్రమాలు కూడా ఎవరు కూడా అంతా పీస్ఫుల్గా జరిగింది కదా, మరి ఒక్క వైజాగ్లోనే ఎందుకు అలా జరిగింది? అన్ని వేల మంది ఎందుకు వచ్చారు? ఎవరు తీసుకొచ్చారు? అరే నిబంధనలు కూడా అతిక్రమించి ర్యాలీ చేస్తానని పట్టుపట్టి ఒక సమస్య కింద సృష్టించి ప్రభుత్వాన్ని అల్లరి చేయాలని కుట్ర కదా ఇది. ఆకాశం వంక చూసి ఉమ్మేస్తే అది మన ముఖం మీదే పడుతుంది అనేది పవన్ కళ్యాణ్ గారు గ్రహించాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కులాల మధ్యన విచ్ఛిన్నం సృష్టించాలని ఆయన మాట్లాడటం భావ్యం కాదు. ముఖ్యంగా ఏదైతే కులాల మధ్యన ఉన్న చిన్న చిన్న ఎక్కడన్నా తగాదాలు ఉంటే కనుక వాళ్ళ వాటికి అన్నిటికీ అతీతంగా ఇవాళ సమాజం ముందుకెళ్తుంది, కులాలను దాటుకుని కూడా ముందుకెళ్తుంది. దాన్ని ఒక బ్రాండ్ అంబాసిడర్గా ప్రపంచవ్యాప్తంగా పలానా పలానా కులాల మధ్యన ఆంధ్రప్రదేశ్లో వివాదాలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, పలానా కులం పలానా కులాలకు వ్యతిరేకం అని చెప్పి మాట్లాడుతూ, మరి ఏదైతే గతంలో 2019లో లాగా ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేక స్కూల్ పిల్లోడికి మళ్ళీ 10 మందిని వేసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేస్తానని చెప్పడం, దానికి ఒక పెద్ద వ్యూహం అని పేరు పెట్టడం, పెద్ద వ్యూహకర్తనని చెప్పుకోవడం, న్యూటన్ సిద్ధాంతం ఏదో చెప్తున్నారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ముఖ్యంగా ఇవాళ భీమవరం పర్యటన, పవన్ కళ్యాణ్ గారి పర్యటన ఇవాళ భీమవరం నియోజకవర్గ ప్రజలే కాకుండా తెలుగుదేశం వాళ్ళు కళ్ళు తెరిపించే విధంగా ఉంది. ఇప్పటికైనా అందరూ కూడా కళ్ళు తెరవండి. ఎందుకంటే సినిమాల్లో యాక్ట్ చేసేవాళ్ళు నిజ జీవితంలో కూడా యాక్ట్ చేస్తున్నారు అన్నది పవన్ కళ్యాణ్ గారి వ్యవహార శైలిని బట్టి రుజువయింది. ఎంపీ ఎందుకు వచ్చింది సార్? నేను ఎమ్మెల్యేగానే పోటీ చేస్తా. జగన్మోహన్ రెడ్డి గారు భీమవరం వచ్చినప్పుడు సభలోనే చెప్పారు కదా, రియల్ హీరో ఆయన, రియల్ హీరో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. ఎందుకంటే జిల్లా కేంద్రం తీసుకొచ్చాం, మంత్రి పదవి ఇస్తాం, నరసాపురం ఏదైతే జిల్లా కేంద్రం చేద్దామని అంటే నాకు మంత్రి పదవి వద్దు, నాకు జిల్లా కేంద్రం కావాలని అడిగిన వాళ్ళు. నేను ఎమ్మెల్యేగా ఉండి పక్క నియోజకవర్గాలకు కానీ ఎక్కడికి కానీ ఇంటర్ఫీరెన్స్ అవ్వను. నేను ఏదైనా పక్క నియోజకవర్గాలకు ఎక్కడన్నా వెళ్ళాలంటే ముఖ్యమంత్రి గారి కార్యక్రమం ఉంటే తప్ప నేను వెళ్ళను. భీమవరం అభివృద్ధి, భీమవరం ప్రజలే నాకు ముఖ్యం. 24 అవర్స్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఇక్కడ పనిచేయడం అనేది ఎవరిని అడిగినా భీమవరంలో చెప్తారు. అటువంటిది నేను భీమవరం వదిలి వేరే చోటకి ఎందుకు వెళ్తాను? అటువంటి అనుమానాలు ఉంటే కనుక ఏంటంటే ఈ తెలుగుదేశం జనసేన వాళ్ళు ఏదంటే ప్రజల్లో ఒక అయోమయం సృష్టించి దాని ద్వారా లబ్ధి పొందాలనే ఆలోచన చేస్తున్నారు. అటువంటి ఆలోచనలు ఇది కూడా ఒక వ్యూహం ఏమో తెలియదు కానీ అటువంటి వ్యూహాలు ఏం ఫలించమని చెప్పి సందర్భంగా చెప్తున్నారు.
లోకల్, నాన్ లోకల్ అని.
ముఖ్యంగా గత ఎన్నికల్లో చూస్తే ప్రజలందరూ కూడా లోకల్ నాన్ లోకల్ అనేది, అంటే లోకల్గా ఉంటే కనుక ఉన్న వ్యక్తిని ఎన్నుకుంటే కనుక మనం ఏదన్నా ఉంటే చెప్పుకోవచ్చు, అభివృద్ధి విషయంలో కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ ఏదైనా ఉంటే చెప్పుకోవచ్చు అని చెప్పి స్థానికంగా ఉన్న వ్యక్తే మనకు కావాలని చెప్పి ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ కూడా ప్రజలు అదే రకంగా ఆలోచనతో ఉన్నారని తెలిసే ఇవాళ ఇందాక చెప్పినట్లుగానే చిన్న పిల్లవాడిని ఇంకో పిల్లోడు గెడ్డేస్తే కనుక పడిపోయిన పిల్లోడు వెళ్ళి ఇంకో 10 మందిని వేసుకొచ్చినట్టుగా ఇవాళ భీమవరం ప్రజలు మళ్ళీ ఏదైతే వైసీపీ అభ్యర్థిగా గ్రంథి శ్రీనివాస్ని గెలిపించాలని నిర్ణయించుకున్నారని గ్రహించి ఇవాళ మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళందరినీ కూడా రేపు రిటైర్ అయిపోవాలనుకున్న వాళ్ళందరినీ కూడా వేసుకుని నా మీదకి ఇక్కడ గెలవడం కోసం, నా మీద గెలవడం కోసం నా మీద యుద్ధానికి వస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం అని ప్రకటించుకోవడం పెద్ద పెద్ద మాటలు అయ్యి. ఇక్కడ గెలవడం కోసం ఏకంగా ఢిల్లీ స్థాయిలోను హైదరాబాద్ స్థాయిలోను లాబీయింగ్ నడుపుకుని ఇక్కడ గెలవడం కోసం ఇది ఇంత కష్టపడాలా, ఇంత దిగజారిపోవాలా, అరే 20 సీట్లకి 25 సీట్లకి పరిమితం అయిపోవాలా?
ఇది పెద్ద వ్యూహం. ఆ భీమవరాన్ని గెలవడానికి ఢిల్లీ స్థాయిలోను, హైదరాబాద్ చంద్రబాబు నాయుడు కాళ్ళు అట్టుకునే స్థాయిలోకి వెళ్ళాలా? చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈయన వ్యూహం ఏంటో, ఈయన బలమైన ఎన్నుముక ఏంటో, ఈయన ధైర్యం ఏంటో, ఇవన్నీ కూడా ఆయన మాటల ద్వారానే తెలుస్తున్నాయి. కాబట్టి మరోసారి భీమవరం ప్రజలు మళ్ళీ సినిమా షూటింగ్లకి పంపించే సమయం ఇంకెంతో కాలం లేదు.
ఇప్పుడు.